Hi, hello, welcome back to my channel Jyo Talks from USA. So ఈరోజు వీడియో ఏంటంటే, మీరు తమ్నేల్లో చూసినట్టు మేము మా వీక్లీ గ్రాసరీస్ కోసం మేము గ్రాసరీ షాపింగ్. సో జనరల్గా ఇక్కడ మేము ఇండియన్ స్టోర్స్ దగ్గరే ఉంటాయి, వాటికి వెళ్ళేసి మన వెజిటేబుల్స్ కావాల్సినవి అన్నీ తెచ్చుకుంటాం. కానీ ఈ వీక్ మాకు కుదరక మేము అలా ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్ళలేదు. సో దగ్గరలోనే మాకు హోల్ ఫుడ్స్ అని ఉంటుంది, దానికి వెళ్ళేసి మాకు కావాల్సినవి తెచ్చుకుందామని అందరం డిసైడ్ అయ్యాము ఈరోజు. సో దాంట్లో మన ఇండియన్ వెజిటబుల్స్ ఏమి ఉండవు. జనరల్గా అన్ని స్టోర్స్లో ఉండే స్పినాచ్, పాలకూర, క్యాలీఫ్లవర్ అండ్ క్యాబేజ్, ఇంకా పాలు, గుడ్లు ఇలా ఇలా ఉంటాయి. సో ఇవన్నీ షాపింగ్ చేద్దామని ఈరోజు ఫిక్స్ అయ్యాం. సో జనరల్గా మేము ఇండియన్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకుంటాం, కానీ ఇవి కుదరలేదు చెప్పినట్టు. సో ఇంకొక మెయిన్ థింగ్ వచ్చేసి హోల్ ఫుడ్స్లో నాకు నచ్చేది అన్నీ ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు. సో మిగతా వాటిని తీసేస్తే like berries, strawberry, blueberry ఇవన్నీ మనకి డిఫరెంట్గా మనం బయట కొన్న జస్ట్ జనరల్గా పండించి నాన్ ఆర్గానిక్ ఉంటాయి కదా వాటికి, అండ్ ఇప్పుడు ఆర్గానిక్ హోల్ ఫుడ్స్లో తిన్న వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మెయిన్లీ బెర్రీస్ అనేవి చాలా బాగుంటాయి, స్ట్రాబెర్రీస్ అండ్ బ్లూబెర్రీస్, ఇంకా రాస్బెర్రీస్ ఇవన్నీ చాలా బాగుంటాయి. అండ్ స్పినాచ్ కూడా చాలా డిఫరెన్స్ చూసాం మేము, లైక్ బయట మనం తెచ్చుకునే స్పినాచ్కి ఆర్గానిక్ స్పినాచ్కి. సో ఇలా కొన్ని కొన్ని ఆర్గానిక్ అని పెట్టినా కానీ చాలా క్వాలిటీ చాలా మంచిగా ఉంటాయి హోల్ ఫుడ్స్లో. అలాగే హోల్ ఫుడ్స్లో ఎగ్స్ కూడా చాలా బాగుంటాయి. సో మిల్క్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. సో అవన్నీ ఎక్కడైనా ఉంటాయి. సో ఇలా పర్టికులర్ కొన్ని కొన్ని ఐటమ్స్కి మేమైతే హోల్ ఫుడ్స్ ప్రిఫర్ చేస్తాము, చెప్పినట్టు బెర్రీస్ అండ్ ఎగ్స్ ఇలాగా. సో మాకు చాలా దగ్గరలోనే ఉంటుంది, 5 minutes walk. So ఇలా ఈవినింగ్ ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 6 అవుతుంది. సో మేము ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. సో మీకు కూడా ఎలా ఉంటుంది హోల్ ఫుడ్స్ అనేవి, అసలు ఆర్గానిక్ అంటే ఎలాగా, లైక్ ఆర్గానిక్ స్ట్రాబెర్రీస్ ఎలా ఉంటాయి, నార్మల్ ఎలా ఉంటాయి, సో ఇవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇంకా మేము ఏమేమి షాప్ చేసాము అనేవి కూడా మీకు చూపిస్తాను విత్ కాస్ట్తో సహా. సో మన ఇండియాలో ఎంత ఉంటున్నాయి, ఇక్కడ ఎంత ఉంటున్నాయి అనేది కూడా మీకు ఒక ఎస్టిమేషన్ చెప్తాను ఈ వీడియోలో. సో వీడియోని మీరు లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ నచ్చితే, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫాలో చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా?
మేము స్టార్ట్ అయిపోయాం హోల్ ఫుడ్స్కి. ఇక్కడ చూడండి అలా ఏసీ, ఇక్కడ మంచిగా ఏసీ వేశారు. సో ఫుల్ సమ్మర్ కాబట్టి ఇప్పుడు. సో మీకు ఇలా వాయిస్ ఓవర్ కాకుండా ఇలా రాగా పెట్టేస్తాను అప్పుడు, so you can feel the vibe. ఇప్పుడే మేము ఇంకా హోల్ ఫుడ్స్కి రీచ్ అయ్యాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉంటుంది అని చెప్పి మొత్తం చెప్పినట్టు మీకు అంతా చూపి. చాలా పార్కింగ్ ఉంటుంది, ఇదంతా పార్కింగే. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా గార్డెనింగ్ కోసం అన్నీ పెట్టారు. ఇక్కడ మనవి కూడా ఉంటాయి. లైక్ ఇంతకుముందు ఇక్కడ మన మందారం అవన్నీ ఉన్నాయి, ఇవన్నీ పుదీనా, సో అన్నీ పెట్టారు. ఇదిగో మందారం, మందారం $25 అంట. సో ఇవన్నీ గార్డెనింగ్ కోసం పెట్టారు. అబ్బా మంచిగా ఏసీ వస్తుంది. సో సమ్మర్ కదా, చూడు ఎంత మంచి ప్లాంట్స్ ఉన్నాయో, ఆర్కిడ్స్ అని అండ్ రోసెస్ ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో వీక్ డే కాబట్టి అంత బిజీగా చెప్పినట్టు ఇప్పుడు అంతా సమ్మర్ కాబట్టి సో మంచిగా ఫ్లవర్స్, బొకేస్ ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటారు అందరు గార్డెనింగ్ కోసం. సో ఇక్కడంతా ఫ్రూట్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మనకి వీటిల్లో ఆర్గానిక్ స్ట్రాబెర్రీస్ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఆర్గానిక్, ఇక్కడ నాన్ ఆర్గానిక్ ఉన్నాయి, ఇక్కడ ఆర్గానిక్ ఉన్నాయి. సో నాన్ ఆర్గానిక్ 4 ఉన్నాయి. సో నాన్ ఆర్గానిక్ కూడా జస్ట్ 3 అండ్ ఇది ఇంకా ఎక్కువే ఉంది. సో పెద్దది కాబట్టి సో ప్రైస్ అంత డిఫరెన్స్ ఏం లేదు. సో ఆర్గానికే తీసుకోవడం బెటర్. సో ఇప్పుడైతే మేము ఇదొక ఆర్గానిక్ తీసుకుంటాం. అండ్ ఇలా నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ అంతా వెజిటేబుల్ సెక్షన్ ఉంటుంది. సో ఇలా ఫ్రెష్గా ఉండడానికి మంచిగా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు. సో అది ఎక్కడైనా కామన్. అండ్ ఇక్కడ చూస్తే మీరు క్యాబేజ్ అండ్ లెట్యూస్, సెలరీ, మన కొత్తిమీర ఉంది. కొత్తిమీర వచ్చేసి ఎంత ఉంది, లైక్ $2 ఉంది, 160 రూపీస్ అలా ఉంది మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే. సో 160 రూపీస్ మన కొత్తిమీర ఒక చిన్న కట్ట ఉంటుంది. సో ఇది చూసుకుంటే 160 రూపీస్ ఈ కొత్తిమీర. సో చాలా షాక్గా ఉంటుంది. అండ్ ఇలా వచ్చేసి ఇవన్నీ వెజిటేబుల్స్, క్యారెట్స్, ఇవన్నీ వచ్చేసి బెర్రీస్.
సో ఇవన్నీ ఆర్గానిక్ క్యారెట్స్. సో ప్రైస్ అంత ఎక్కువేమి ఉండదు. ఇక్కడ చూస్తే మీరు పీల్డ్ బేబీ క్యారెట్స్ అని ఉన్నాయి. సో చిన్న పిల్లలు కానీ మనమైనా అలా తినడానికి. సో జస్ట్ $1.5 ఉన్నాయి. సో చాలా రీజనబుల్గానే ఉంటుంది. సో వెజిటేబుల్స్, పాలు ఇవన్నీ ఎక్కడైనా ఒకటే కాబట్టి అంత ప్రైస్ డిఫరెన్స్ ఉండదు. మేబీ మిగతావి ఏమైనా ప్రైస్ డిఫరెన్స్ ఉంటాయి. సో అందుకని ఇక్కడ కొంచెం వెజిటేబుల్స్, డైరీ ఇవన్నీ కొనుక్కోవడం చాలా మంచిది. చూస్తుంటే అన్నీ ఉంటాయి. మన చిల్లీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ మన చిల్లీస్. మన చిల్లీస్ చాలా కాస్ట్లీ ఉంటాయి. సో $13 అంటే అసలు రీజనబులే కాదు. సో అవి తీసుకోకపోవడం చాలా బెటర్. సో ఇవన్నీ చూస్తే పెప్పర్స్, కీరా ఇవన్నీ. సో ఆనియన్స్ కూడా ఉన్నాయి. ఆనియన్స్లో కూడా ఆర్గానిక్ ఆనియన్ ఉంటుంది. సో నాకైతే తెలియదు ఇప్పటివరకు, ఇక్కడికి వచ్చే వరకే తెలుసు organic onion. So mushrooms, avocados. So బ్యాగ్లో 4 ఉంటాయి అవకాడోస్. ఒక్కొక్క అవకాడో $1 పడినట్టు అప్రాక్సిమేట్లీ 85 to 88 rupees ఒక్కొక్క అవకాడో. సో రీజనబుల్గానే ఉంటాయి అవకాడోస్ కూడా. ఇలాంటివి సో వెజ్జీస్, ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కడైనా కామన్ కాబట్టి తీసుకోవడం బెటర్. కానీ ఇలాంటివి చాలా ప్రైస్ ఉంటాయి. సో ఇంట్లో కావాల్సిన వస్తువులు ఇవన్నీ హోల్ ఫుడ్స్లో మనం అవాయిడ్ చేయడమే బెటర్. సో చాలా అంటే చాలా కాస్ట్ ఉంటాయి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది చూడండి, ఒక గంట $6. యా, నెక్స్ట్ వచ్చేసి మేము టొమాటో సెక్షన్కి వెళ్ళాము. ఇక్కడ మీరు చూస్తున్నారుగా టొమాటోస్ కూడా ఒక 3 to 4 types tomatoes ఉంటాయి. రోమా టొమాటోస్ అండ్ ఇంకోటి వైన్ టొమాటోస్ అని. సో మన Indian type tomatoes, Roma, wine ఇవి రెండు అందరు కామన్గా తీసుకుంటారు. సో టొమాటోస్ కూడా మీరు చూస్తే అక్కడ వేరే స్టోర్స్కి లైక్ హోల్ ఫుడ్స్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. టొమాటోస్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 1 వీక్ 10 డేస్ కూడా మ్యాక్సిమం మా ఇంట్లో టొమాటోస్ ఉంటాయి. సో ఏం చెడిపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో వేరే స్టోర్స్కి లైక్ వాళ్ళు ఆర్గానిక్ అని పెట్టిన దానికి చాలా నిజంగానే వర్త్ it. So tomatoes కూడా చాలా బాగుంటాయి, మీరు చూసారు కదా. సో పైన కింద అలా, సో ఇలా బంచ్ టొమాటోస్ వచ్చి ఇవి 1 LB ఉంటాయి నాకు తెలిసి. సో 1 LB అంటే అక్కడ చూపిస్తున్నట్టు $1.79 ఉన్నాయి. సో నాకు తెలిసి బయట కూడా ఏం దీనికంటే ఏం తక్కువ ఏం ఉండవు. సో ఇక్కడ తీసుకోవడమే చాలా చాలా బెటర్.
యుఎస్ మొత్తంలో ఏది చీప్ అంటే నేనైతే బనానా అని చెప్తాను. బనానా వచ్చేసి ఒక్కటైతే సెంట్స్లో పడుతుంది. సో ఇది ఎంత bananas? So 1.29 per pound. So ఒక అరకిలో వచ్చేసి 160 రూపీస్. సో ఇక్కడైతే యాపిల్స్ ఉన్నాయి. యాపిల్స్లో గాలా యాపిల్స్ చాలా బాగుంటాయి అండ్ లైక్ క్రిస్పీగా అలాగా. సో అప్రాక్సిమేట్లీ $6. సో ఇక్కడ అంతా మనకి వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసి అలా ఉంటాయి. సో ఇక్కడైతే మీకు చూపిస్తాను స్పినాచ్. సో మేమైతే ఎప్పుడు ఇది బేబీ స్పినాచ్ తీసుకుంటాం. ఇప్పుడైతే మాకు ఇంట్లో ఇది ఉంది. సో ఇంకా అలా చాలా ఉంటాయి మింట్ అన్నీ. కాకపోతే కొంచెం ఈ ఆర్గానిక్ కాబట్టి చాలా బాగుంటుంది. కొంచెం లిటిల్ బిట్ ప్రైజీ ఉంటుంది కానీ వర్త్ it లాగే ఉంటాయి. సో ఇలానే ఇక్కడ మనకి అవకాడోతో చేస్తారు గ్వాకమోలే ఇది ఉంటుంది. ఇలా అన్ని జ్యూసెస్ ఉంటాయి. సో మనకి ఇక్కడ ఫ్రూట్స్ కూడా అన్నీ కట్ చేసి పెట్టుంటారు. సో ఆబ్వియస్లీ ప్రైజీగానే ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఫ్రూట్స్ తీసుకోవడమే బెస్ట్. ఇప్పుడు వచ్చేసి మనం మీట్ సెక్షన్కి అండ్ డైరీ సెక్షన్కి వెళ్ళిపోదాం. సో ఇక్కడ కోకోనట్ వాటర్ కూడా ఉంది. కోకోనట్ వాటర్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 3.39 ఉంది. సో 300 రూపీస్ ఈ ఒక్క బాటిల్ వచ్చేసి మీకు అప్రాక్సిమేట్లీ 300 రూపీస్ పడుతుంది. సో ఎంత లేదన్నా అసలు మన ఇండియా కోకోనట్ వాటర్ టేస్టే రావు. మేము చాలాసార్లు చూసాం. అండ్ ఇక్కడ వచ్చేస్తే మొత్తం మన ఆల్కహాల్ సెక్షన్. సో చూడండి, 1 2 3 4 5 అన్ని రోజు ఆల్కహాల్ సెక్షన్సే. అసలు ఇంత అన్ని ఆల్కహాల్ ఎప్పుడూ చూడలేదు. సో ఎటు చూసినా ఆల్కహాలే మొత్తం. సో ఇక్కడ తీసుకొని తాగడానికి కూర్చొని బార్ ఏరియా లాగా కూడా ఉంటుంది. సో అక్కడే తీసుకొని తాగుతూ ఉంటారు. సో చూడండి ఎంత పోయినా కూడా వస్తూనే. సో ఇక్కడైతే అంత చికెన్ సెక్షన్. సో చికెన్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఓన్లీ లెగ్స్ ఉంటాయి, ఓన్లీ స్కిన్, ఓన్లీ థైస్, ఇలా చాలా ఉంటాయి. మేమైతే ఎప్పుడూ ఇలా డ్రమ్ స్టిక్స్ తీసుకుంటాం. వచ్చేసి $14 ఉంది. సో 2 కిలోస్ ఇక్కడ 4 LB. So ఇప్పుడు వచ్చేసి మనం డైరీకి వచ్చాము. సో ఇక్కడ వచ్చేసి అంతా ఎగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి పెరుగు.
సో మీరు చూస్తే మొత్తం వచ్చేసి ఎంత, $88 అయింది. సో ఇవన్నీ ఒక 2 బ్యాగ్స్ 1 వీక్ కూడా ఎగ్జాక్ట్గా సరిపోతాయో లేదో తెలియదు. మొత్తం కలిపి అప్రాక్సిమేట్లీ 7,000, 7,000 టు 8,000 అయింది. అన్నీ తీసేసుకున్నాం చెప్పినట్టు. సో ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఇదంతా మా beautiful
S N double O P D O double G. I can't fake it, just break it. And all I take it, see that specialize in making all the girls scream.